జమ్మూ కాశ్మీర్లో హంగు పరిస్థితులు తలెత్తకుండా ఉండేందుకే అసెంబ్లీ ఎన్నికలకు ముందుగానే Congress తో పొత్తు కుదుర్చుకున్నట్లు నేషనల్ కాన్ఫరెన్స్ ఉపాధ్యక్షుడు ఒమర్ అబ్దుల్లా తెలిపారు. భాజపా మాత్రం ఎటూ తేలని ఫలితాలనే కోరుకుంటుందని ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం షికారా ర్యాలీలో పాల్గొన్న ఆయన మీడియాతో మాట్లాడారు. Congress తో మేం ఎన్నికల అనంతరం కూడా కూటమి ఏర్పాటు చేయొచ్చు, కానీ హంగు వస్తుందేమో, ప్రభుత్వం ఏర్పడదేమోనని ఓటర్లలో సందేహాలకు తావు లేకుండా ముందస్తు పొత్తు కుదుర్చుకున్నాం అని ఒమర్ అబ్దుల్లా వెల్లడించారు. భాజపా మాత్రం హంగు అసెంబ్లీనే కోరుకుంటుందని, లెఫ్టినెంట్ గవర్నర్ పాలనకు పొడిగించేందుకు దీనికి సాకుగా చూపుతుందని ఆరోపించారు. అయితే ఓటర్లు దీనికి అవకాశం ఇవ్వరని తెలిపారు. జమ్ముతో పోలిస్తే కాశ్మీర్ లోయలో భాజపా నేతలు అంతగా ప్రచారం చేయటం లేదనే వాదనలపై స్పందిస్తూ ఇక్కడ వారికి ఆశించిన ఫలితాలు రావని చెప్పారు. జమ్మూ కాశ్మీర్లో తమ వైఫల్యాలను కప్పిపుచ్చేందుకే మూడు కుటుంబాల ప్రస్తావన తెస్తున్నారని విమర్శించారు. ఇదిలా ఉండగా జమ్మూ కాశ్మీర్లో ఇప్పటికే తొలి దశ పోలింగ్ ముగిసింది. సెప్టెంబర్ 25, అక్టోబర్ 1న మిగతా రెండు దశలకు పోలింగ్, 8న ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు.